ప్రైజ్ లార్డ్ మన రక్షకుడును యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములు అందరికి శుభాభివందనములు ఈ దిన వాగ్దానం యహోవా యహోశ్వాకు తోడై ఉండెను గనక అతని కీర్తి దేశమంతటిను వ్యాపించను యహోశ్వా గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము దేవునికి స్తోత్రం కలిగిన గాక ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు మనల్ని గనపరుస్తాడు దేవుడు మనల్ని గనపరిస్తే అది చాలా ఉన్నతంగా ఉంటది నన్ను గనపరుచువారినే నేను గనపరుస్తానన్నాడు అన్నాడు శివాకు ఎందుకు ఇంత ఘనత వచ్చింది అతనికీ ఎలా వ్యాపించింది అంటే గమనించాలి దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు రోజు మనకు కూడా దేవుడు తోడుగా ఉంటాడు ఖచ్చితంగా మీకును దేవుడు తోడుగా ఉంటాడు ఆయన తోడుగా ఎప్పుడు ఉంటాడు అంటే ఆయన వాక్యాన్సరం నడుచుకున్నప్పుడు తోడుగా ఉంటాడు అప్పుడు మనం కూడా గణపరచబడుతాం అటువంటి గొప్ప కార్యం దేవుడు జరిగించిన గాక ఆమె తండ్రి నీ కొందనాలు మరి నాయన మమ్మల్ని కూడా గణపరచువాడు నీవే అటువంటి కార్యం జరిగించు మనం అడగచ్చు ఏ సునామూలో ప్రార్థిస్తున్నాము